విశాఖ ఏయూ గ్రౌండ్స్ లో జీవీఎల్ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఘనంగా భోగి మంటల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగానే బీజేపీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు ఎంతో ఘనంగా పన్నెండవ తేదీ నుండి పదిహేనవ వరకు నిర్వహిస్తున్న జీవీఎల్ మహాసంక్రాంతి సంబరాలు భోగి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రముఖ నటుడు సాయి కుమార్తో కలిసి గంగిరెద్దుల సందడి, హరిదాసుల కీర్తనలు, గిరిజన సాంప్రదాయ దిశం నృత్యం, సాంప్రదాయ మేళతాళాలు, రంగుల రంగవల్లులతో వీటి నడుమ ఆవు పిడకలతో భోగి మంట వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ జీవీఎల్ మాట్లాడుతూ తెలుగు ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలిపారు. విశాఖ వాసుల కోసం ఎంతో ఘనంగా చేస్తున్న ఈ సంబరాలకు ఆశేష జనం రావడం సంతోషంగా ఉందన్నారు. అడిగిన వెంటనే తమ కోరిక మేరకు విశాఖ ప్రజలకు వచ్చిన నటుడు సాయి కుమార్కి ధన్యవాదాలు తెలిపారు. గాజువాక బీజేపీ కన్వీనర్ కరణం రెడ్డి నరసింహారావు మాట్లాడుతూ ఈ సంక్రాంతి పండుగ అందరి ఇంట ఆనందమయం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. వరుసగా నాలుగు రోజుల పాటు విశాఖపట్నంలో మహాసంక్రాంతి సంబరాల పేరుతో ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో టీమ్ జీవీఎల్ అనే ఆధ్వర్యంలో అద్భుతంగా పల్లె వాతావరణం సృష్టించి ఇక్కడ సంక్రాంతి వేడుకల్ని, సంబరాల్ని జరుపుకోవటం జరుగుతోంది. సంక్రాంతి అంటే సాంప్రదాయం, సంక్రాంతి అంటే సంబరం. కానీ ఈ మధ్యకాలంలో కొంచెం సంక్రాంతి ఒక వికృతులు కూడా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. సో అలా కాకుండా సంప్రదాయబద్ధంగా సంక్రాంతి జరుపుకోవాలి అన్నటువంటి లక్ష్యంతో, మరొకటి మరి అర్బనైజేషన్ అయ్యే కొద్దీ.
ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో గత మూడు రోజులుగా సంక్రాంతి సంబరాలు ప్రారంభమై ఈరోజు భోగి సందర్భంగా ఉదయాన్నే ఐదు గంటలకే వేలాదిగా భక్తులందరూ తరలి వచ్చి ప్రజల మధ్యన పండగ జరుపుకున్నారు. ఒక ఎంపీ గారు అయి ఉండి కూడా ప్రజలతో కలిసి ఈ యొక్క సంక్రాంతి పండుగ జరుపుకోవడం అభిమానులుగా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో అన్ని పండుగల కంటే పెద్ద పండుగ సంక్రాంతి పండుగ. అలాంటి సంక్రాంతి సంబరాలు.
లక్షల మంది ప్రజలు పల్లెటూర్లకి తరలి వెళ్ళిపోతారు వాళ్ళ నేటివ్ ప్లేసులకి. అయితే ఈ సంవత్సరం ఇక్కడ భిన్నంగా ఒక పల్లెటూరు వాతావరణాన్ని ఏయూ గ్రౌండ్స్లో మా ఎంపీ గారు శ్రీ జీవీఎల్ నరసింహారావు గారు సృష్టించి భవిష్యత్తులో పండగంటే ఎలా జరగాలి అని పల్లెటూర్లు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరినీ ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేసేలా ఉంది. ఇదంతా కూడా రెండు రాష్ట్రాల్లో ఉండే పల్లెటూరులో ఉండే సాంప్రదాయాలను మేళవించి ఇక్కడ కూర్చడం జరిగింది. చాలా అద్భుతంగా గత రెండు రోజులుగా జరుగుతున్న ఈ కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఇది రెండో రోజు, రేపు ఎల్లుండా కూడా ఈ కార్యక్రమాలు నడుస్తాయి. రేపటితో లాస్ట్, అదే రేపటితో ప్రతిరోజు సాయంత్రం అనేక కార్యక్రమాలతో ప్రజల్ని ఆకట్టుకునే విధంగా జరుగుతున్న ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించాలని చెప్పి వారిని అభ్యర్థిస్తున్నాను. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.